హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి బై 2047 India Viksit భారత్గా, గ్లోబల్ ఎకనామిక్ పవర్గా, గ్లోబల్ పవర్ఫుల్ కంట్రీగా ఎమర్జ్ అవ్వాలనేసి BJP particularly Narendra Modi time and again చెప్తున్నారు. దానికి ఊతమిచ్చేలా chandrababunaidu గారు లాంటి వాళ్ళు కొంతమంది బీజేపీ మిత్రపక్షంగా ఉన్నటువంటి కొన్ని పార్టీలు టైమ్ అండ్ అగైన్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాయి. అయితే India గ్లోబల్ సూపర్ పవర్గా ఎమర్జ్ అవ్వాలంటే బై 2047 ఇప్పుడు India ఎకనామికల్గా ఉన్న పొజిషన్ ఏంటి, సూపర్ పవర్ అయ్యేదానికి ఆస్కారం ఉందా లేదా అనేది ప్రపంచంలో ఉన్నటువంటి 10 best economies and their strengths ఏంటి, ఈరోజు ఆ కంట్రీస్ ఆ పొజిషన్లో ఉండేదానికి లేకపోతే ఆ కంట్రీలో పైన పీపుల్ యొక్క లివింగ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఎనీ కంట్రీ అండి, ప్రపంచంలో ఏ దేశమైనా ఒక ఎకనామిక్ సూపర్ పవర్గా ఎమర్జ్ అవ్వాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఆ కంట్రీకి కావాల్సింది ఒక 2-3 బలమైన సెక్టార్స్ కావాలి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ 10 కంట్రీస్లో ప్రతి కంట్రీ కూడా ఏదో ఒక రంగంలో చాలా అగ్రగామిగా ఉంది. మనం చూసుకున్నట్లయితే మొదటిగా టెక్నాలజీ, ఇన్నోవేషన్, తర్వాత IT related advancement in the country, తర్వాత అగ్రికల్చర్. అండ్ అగ్రికల్చర్ కంటే ముందు ఇంకా చెప్పుకోవాల్సిన సెక్టర్ ఏమైనా ఉందంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్. సో ఈ సెక్టార్స్లో ఏ కంట్రీస్ అయితే ఎక్సెల్ అయినాయో ఆ కంట్రీస్ గ్లోబల్లీ టాప్ 10 పొజిషన్లో అయితే ఉన్నవి. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రధానంగా అమెరికా India ప్రపంచం మొత్తంలో ప్రపంచంలో అతిపెద్ద ఎకానమీగా ఉంది. దాన్ని మనం అడ్వాంటేజెస్ చూసుకుంటే ప్రపంచం మొత్తానికి ఈ రోజుకు ఇండియన్ యుఎస్ ఎకానమీ చూసుకుంటే $29 trillion, $29 trillion ఉంది. సో అందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే వాళ్ళకు టెక్నాలజీ, ఇన్నోవేషన్, అక్కడ లోకల్ కన్జంప్షన్ అవ్వనివ్వండి, తర్వాత ఫైనాన్షియల్ సర్వీస్ అవ్వనివ్వండి, తర్వాత బిగ్గెస్ట్ కన్జంప్షన్ మార్కెట్, వీటన్నిటిని బేస్ చేసుకుని యుఎస్ ఎకానమీ ఎప్పటి నుంచో అగ్రగామిగా ఉంది ప్రపంచంలో. అండ్ వీటితో పాటు సిలికాన్ వ్యాలీ గ్లోబల్ టెక్నాలజికల్ హబ్గా ఏర్పడి ప్రపంచంలో వచ్చే టెక్నాలజికల్ ఇన్నోవేషన్ మరీ ముఖ్యంగా చూసుకుంటుంటే IT and IT after వస్తున్నటువంటి టెక్నాలజికల్ ఇన్నోవేషన్స్ మొత్తం అమెరికా నుంచి, అమెరికా బేస్డ్ కంపెనీస్ నుంచి రావడం వల్ల అమెరికా ఇప్పటికీ $29 ట్రిలియన్తో ప్రపంచంలోనూ నేను బిగ్గెస్ట్ ఎకానమీగా ఉంది. సో బిగ్గెస్ట్ ఎకానమీగా ఏ కంట్రీ అన్నా ఎకనామిక్ సూపర్ పవర్గా ఎమర్జ్ అవ్వాలని ఎందుకు కోరుకుంటుందంటే, ఏ కంట్రీ అయితే ఎకనామిక్ సూపర్ పవర్గా ఎమర్జ్ అవుతుందో ఆ కంట్రీ గ్లోబల్ అఫైర్స్లో, అది ఫినాన్షియల్ అఫైర్స్ అవనివ్వండి, డిఫెన్స్ రిలేటెడ్ అవనివ్వండి, బయలేటరల్ అవనివ్వండి, గ్లోబల్ ఫోరమ్స్లో ఆ కంట్రీ యొక్క మాట చెల్లేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ కంట్రీ అన్నా ఎకనామిక్ ప్రాస్పారిటీతో ప్రపంచాన్ని కంట్రోల్ చేయాలని కోరుకుంటుంది. అది నియర్ ఫ్యూచర్లో అమెరికాని ఓవర్టేక్ చేసి ఏదన్నా కంట్రీ వెళ్ళేదానికి ఆస్కారం ఉందా అంటే China is trying its best అనమాట టు కౌంటర్ అమెరికా. అమెరికాని సర్పాస్ చేసి ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగేదానికైతే చైనా ప్రమోట్ చేసుకుంటుంది, చైనా ప్రయత్నిస్తూ ఉంది. చైనా చూసుకున్నట్లయితే ఇప్పటికీ second largest economy in the వరల్డ్గా ఉంది. అండ్ జీడిపి పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే అమెరికా $29 ట్రిలియన్ ఉంటే చైనా వచ్చేసి $18 ట్రిలియన్ ఎకానమీ ఉంది. చాలా వాస్ట్ డిఫరెన్స్ ఉంది. Though it is $10 trillion, అది సర్పాస్ అయ్యేదానికి చాలా చాలా టైం పట్టేదానికి ఆస్కారం ఉంది. అండ్ ఈ రోజు చైనా పొజిషన్ ఏంటి ప్రపంచ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే, global factory, most of the ప్రపంచంలో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అన్ని ఈరోజు చైనా సెంటర్గా చైనీస్ ల్యాండ్ నుంచి వాళ్ళ ప్రొడక్షన్ యాక్టివిటీస్ నుంచి తీసుకెళ్ళి చైనాని ఒక గ్లోబల్ ఫ్యాక్టరీగా మార్చిన ఉదంతం అయితే మనకు క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. అండ్ చైనాకు ఉండే యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్రపంచం మొత్తానికి మ్యానుఫ్యాక్చరింగ్ తర్వాత ఎక్స్పోర్ట్ డామినేట్ చాలా డామినెంట్ ఫోర్స్గా, చాలా డామినెంట్ సెక్టర్స్గా ఉండి ప్రపంచం మొత్తానికి manufacturing as well as export హబ్గా మారిపోయింది. తర్వాత ప్రపంచంలో ఒక మేజర్ సూపర్ పవర్గా పర్టికులర్లీ you know అమెరికాని సర్పాస్ చేసి ముందుకెళ్ళేదానికి చాలా చాలా శత విధాల ప్రయత్నిస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీగా చూసుకున్నట్లయితే ప్రపంచంలో జర్మన్ ఉంది. అండ్ జర్మన్ అందరికీ తెలిసిందే, most of the luxurious cars అన్ని జర్మన్ నుంచే వస్తాయి. Though it is a small country, but economy point of వ్యూలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే మెయిన్ జర్మనీ యూరోప్లో లార్జెస్ట్ ఎకానమీగా ఉంది. జీడిపి పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే $4.71 trillion ఉంది. అండ్ ప్రధానంగా అక్కడ ఇంజనీరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ తర్వాత ఎక్స్పోర్ట్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ చాలా చాలా బలంగా చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పరిస్థితి జర్మనీలో కనిపిస్తూ ఉంది. అండ్ ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా చూసుకున్నట్లయితే మనకు జపాన్ ఉంది. జపాన్ దగ్గర దగ్గరగా $4+ trillion economy ఉంది. అండ్ జపనీస్ నుంచి మనం చూసుకున్నట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా చూసుకున్నట్లయితే Sony as well as Toyota, globally established brands Japan నుంచి రావడం, జపాన్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా చూసుకున్నట్లయితే ప్రపంచంలో టాప్ వెరీ ఫ్యూ కంట్రీస్లో వెరీ బెస్ట్ ప్రొడక్షన్ ఇచ్చే కంట్రీస్లో మనకు జపాన్ ఉంది. అండ్ జపాన్ ప్రధానంగా చూసుకున్నట్లయితే కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీలో utmost the best country ఏదైనా ఉందంటే కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీలో అది మనం జపాన్గా చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకా Japan cutting edge technology కాకుండా electrical and electronics point of వ్యూలో కూడా అమెరికా సారీ జపాన్ చాలా అగ్రగామి దేశంగా ఉంది. Fourth largest economy. And fifth largest ఎకానమీగా చెప్పుకోబడుతున్నటువంటి కంట్రీ india. సో india లో ప్రధానంగా ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉన్నప్పటికీ మనకు దగ్గర దగ్గరగా $4 ట్రిలియన్ దగ్గరగా అవుతూ ఉంది. $5 ట్రిలియన్ ఎకానమీ అవ్వాలని 2019లో గవర్నమెంట్ ఆఫ్ india ఒక సంకల్పంతో ముందుకు వచ్చింది. కానీ ఇప్పటికైతే అచీవ్ అవ్వలేదు. 25లోకి మనం అడుగుపెట్టినా ఇప్పటికీ $5 ట్రిలియన్ ఎకానమీ అవ్వలేదు. We're closing to $4 trillion economy. And india లో చాలా ప్రధానంగా ఉన్నటువంటి సెక్టర్స్ ఏంటంటే మన ఎకనామిక్ డ్రైవింగ్ ఫోర్స్గా ఉన్నటువంటి సెక్టర్స్ చూసుకుంటే IT ఉంది, తర్వాత గ్రోయింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఉంది, తర్వాత agriculture. India is a predominantly agrarian and rural డామినేటింగ్గా ఉన్నటువంటి కంట్రీ కాబట్టి అగ్రికల్చర్ చాలా అగ్రగామిగా ఉంది మన ఎకనామిక్ డ్రైవింగ్ ఫోర్స్లో. తర్వాత మనకు ఇంకొక ఎకానమీని అద్భుతంగా డ్రైవ్ చేయగలిగే ఒక పొటెన్షియాలిటీ ఉన్నటువంటి సెక్టర్ ఏంటంటే consumer market. Consumer market America తర్వాత, అమెరికా చైనాల తర్వాత అగ్రగామిగా ఉండేదానికి చైనా ఇండియాకి ఆస్కారం ఉంది. కానీ మన ఇండియాలో ఎకనామిక్ పాలసీస్, గవర్నమెంట్ తీసుకున్నటువంటి పాలసీస్ ప్రాపర్గా లేకపోవడం వల్ల మన కన్జంప్షన్ కెపాసిటీ రోజు రోజుకు పడిపోతూ ఉంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంది, వేజెస్ తగ్గుతూ ఉన్నాయి, తర్వాత ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పెరుగుతూ ఉంది, ఎకనామిక్ గ్రోత్ తగ్గుతూ ఉంది. సో అందుకనేసి ఇండియన్ ఎకానమీలో ఉన్నటువంటి consumption pattern as well as consumption పొటెన్షియాలిటీని reach out అవ్వకపోయేదానికి కారణం ప్రధానంగా economic policies of government of India. So India fifth largest పొజిషన్లో ఉంది. తర్వాత మనం చూసుకున్నట్లయితే యూకే వచ్చేసి మనకు సిక్స్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంది, $3.59 trillion. And London అందరికీ తెలిసిందే, గ్లోబల్ ఫైనాన్షియల్ హబ్గా ఉన్నటువంటి ప్లేస్ అది. అండ్ అక్కడ ప్రధానంగా రియల్ ఎస్టేట్ సెక్టర్ చాలా అగ్రగామిగా ఉంది. తర్వాత ఫైనాన్షియల్ రిలేటెడ్ యాక్టివిటీస్ చాలా అగ్రగామిగా ఉంది యూకేలో. తర్వాత సెవెంత్ వచ్చేసి మనకు ఫ్రాన్స్ ఉంది. ఫ్రాన్స్లో ఏరోస్పేస్ టెక్నాలజీ, తర్వాత ఫ్రాన్స్ నుంచి మనకు ప్రధానంగా వచ్చేటువంటి ఏరోస్పేస్తో పాటు కాకుండా financial service, real estate, sorry tourism, తర్వాత లగ్జరీ గూడ్స్, మ్యానుఫ్యాక్చరింగ్, తర్వాత wine as well as fashion related టెక్నాలజీని చాలా అద్భుతంగా ఫ్రాన్స్ ప్రమోట్ చేసుకుంటూ సెవెంత్ ప్లేస్లో ఉంది. అండ్ ఎయిత్ ప్లేస్లో ఉన్నటువంటి కంట్రీగా మనం చూసుకున్నట్లయితే ఇటలీ. ఇటలీ ఏంటంటే మెయిన్లీ టూరిజం రిలేటెడ్ కంట్రీ. టూరిజంతో పాటు మనకు మ్యానుఫ్యాక్చరింగ్, అగ్రికల్చర్ అండ్ డిజైన్ సెక్టర్లో ఇటలీ చాలా అగ్రగామిగా ఉంది. అండ్ ఇటలీలో టూరిజం చాలా అగ్రగామిగా ఉండేదానికి రీజన్ ఏంటంటే historical as well as cultural టూరిజంని చాలా అద్భుతంగా ప్రమోట్ చేస్తున్నటువంటి one of the few countries ప్రపంచంలో ఉన్న వాటిలో ఇటలీ ఒకటి. సో ఇంకోటి మనం నైన్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కెనడా ఉంది. Canada natural resources bound as well as technology పరంగా ముందుకెళ్తున్నటువంటి కంట్రీ. అండ్ 10th ప్లేస్లో బ్రెజిల్ ఉంది. Brazil hardly $2.19 trillion economy. తర్వాత అండ్ స్ట్రాంగ్గా గ్రో అయ్యేదానికి బ్రిక్స్ కంట్రీలో ఒక కంట్రీగా ట్రై చేస్తున్నటువంటి ఉదంతం అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇండియా సూపర్ పవర్గా ఎమర్జ్ అవ్వాలంటే మనకు ఉన్న added advantage demographic dividend, youngest population ఉన్నటువంటి ప్రపంచ కంట్రీ. ఈరోజు వరల్డ్ మోస్ట్ పాపులస్ కంట్రీ. మన తర్వాత ప్లేస్లోనే ఈరోజు చైనా ఉంది. కానీ మన తర్వాత జనాభా పరంగా మన తర్వాత ప్లేస్లో ఉన్నటువంటి చైనా సెకండ్ లార్జెస్ట్ గ్లోబల్ ఎకానమీగా ఉంది. India is a fifth largest global ఎకానమీగా ఉంది. అండ్ ఇండియాకి చైనాకి మనం కంపేర్ చేసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా $14 ట్రిలియన్ గ్యాప్ ఉంది. అండ్ మా ఇండియా ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. ఫిఫ్త్ పొజిషన్ నుంచి సెకండ్ పొజిషన్కి రావాలి అంటే చైనాని సర్పాస్ చేయాలి, అంటే $18 ట్రిలియన్ ఎకానమీ అవ్వాలి. అయ్యేదానికి ఆస్కారం ఉందా? చైనాలో ఉన్నటువంటి స్ట్రాంగ్ మ్యానుఫ్యాక్చరింగ్ తర్వాత ఎక్స్పోర్ట్ అయిన పొటెన్షియాలిటీని దాటుకుని వెళ్ళేదానికి ఆస్కారం ఉందా? అండ్ పర్టికులర్లీ ప్రస్తుతం ఉన్నటువంటి యూనియన్ గవర్నమెంట్ని నడుపుతున్నటువంటి బీజేపీకి అంత ఎకనామిక్ థింక్ ట్యాంక్ ఉందా అంటే బిగ్ క్వశ్చన్ మార్క్. చైనాలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎలా ఉంది, ఇండియాలో ఎలా ఉంది చూసుకుంటే తేటతెల్లం అవుతుంది. చైనా ఇన్ఫ్లేషన్ ఎలా కంట్రోల్ చేస్తుంది, లివింగ్ స్టాండర్డ్స్ని ఎలా పెంచుతుంది అక్కడ ప్రజలది. తర్వాత చైనా డెమోగ్రఫిక్ డివిడెంట్ని ఎంత పొటెన్షియల్గా, ఎంత ప్రాపర్గా ఎలా వాడుతుంది, ఇవన్నీ చూసుకుంటే చైనాకు మనకు నక్కకు నాగులోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. And when it comes to US, US almost $29 trillion economy. మనకు యుఎస్ఏకి చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా $25 ట్రిలియన్ వేరియేషన్ ఉంది, డిఫరెన్స్ ఉంది. ఆ $25 ట్రిలియన్ ఎకానమీని సర్పాస్ చేసి India by 2047 global పవర్గా, ఎకనామిక్ హబ్గా, ఎకనామిక్ సూపర్ హబ్ పవర్గా ఎమర్జ్ అవ్వాలి అంటే ఇండియాకి పాసిబిలిటీస్ ఉన్నాయా అంటే సంవత్సరానికి యావరేజ్న ఎంత ట్రిలియన్ డాలర్స్ పెరుక్కుంటూ వెళ్ళాలంటే యావరేజ్న ఒక సంవత్సరానికి $1 ట్రిలియన్ పెరుక్కుంటూ వెళ్ళాలి, దగ్గర close to or $0.9 trillion పెరుక్కుంటూ వెళ్ళాలి. పర్టికులర్లీ మనకు 2014 నుంచి ఈ రోజుకి 4 ట్రిలియన్ 1 ట్రిలియన్ పెరిగింది దగ్గర దగ్గరగా. 1 ట్రిలియన్ పెరిగేదానికి 10 ఇయర్స్ తీసుకున్నటువంటి ప్రభుత్వం 25 ఇయర్స్లో ఆ 23, 24 22 ఇయర్స్లో 22 24 ట్రిలియన్ డాలర్స్ని పెంచుకొని సూపర్ పవర్గా ఎమర్జ్ అవుతుందా, లేకపోతే నరేంద్ర మోదీ తన ఫెయిల్యూర్స్ని కప్పిపుచ్చేదానికి మనకు ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టిస్తున్నాడంటే ఈ gap or economic foundation పరంగా, ఎకనామిక్ స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ పరంగా చూసుకున్నట్లయితే ఇండియా చైనాని దాటి, జపాన్ని దాటి, తర్వాత Germany, China, Germany, Japan, China as well as అమెరికాని సర్పాస్ చేసి గ్లోబల్ పవర్గా 2024కి ఎమర్జ్ అవ్వాలంటే నరేంద్ర మోదీ లాంటి వ్యక్తి ప్రధానిగా ఉంటే, ఒక చదువు లేని వ్యక్తి భారతదేశాన్ని ప్రధానమంత్రిగా ఉంటే, ఎకానమీ మీద ప్రాపర్గా అండర్స్టాండింగ్ లేనటువంటి వ్యక్తి ఫైనాన్స్ మినిస్టర్గా ఉంటే, ఉల్లిగడ్డల ధరలు ఎందుకు పెరుగుతాయో తెలియని వ్యక్తి ఆర్థిక మంత్రిగా ఉంటే, ఇన్ఫ్లేషన్ ఏ డైరెక్షన్లో ఎందుకు ఎలా వెళ్తుందో క్లారిటీ లేని వ్యక్తి ఆర్థిక మంత్రిగా ఉంటే, అసలు ఎకానమీలో సరిగ్గా అవగాహన, ప్రపంచ ఎకానమీకి ఇండియన్ ఎకానమీకి ఉన్నటువంటి లింక్ని ప్రాపర్గా అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తులు కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న రోజులు 1 ట్రిలియన్ పెరిగేదానికి 10 సంవత్సరాలు పట్టింది. ఇంకొక 10 ట్రిలియన్ని పెరిగే, లేకపోతే 5 ట్రిలియన్ వెళ్ళేదానికి ఇంకో 10 సంవత్సరాలు పడుతుంది $5 ట్రిలియన్ ఎకానమీ అయ్యేదానికి. అండ్ మనం $5 ట్రిలియన్ వచ్చేసరికి ఇండియా యుఎస్ఏ వచ్చేసి ఒక 30-31 ట్రిలియన్ డాలర్ అవుతుంది. చైనా వచ్చేసి ఇప్పుడున్న 18 నుంచి $20 ట్రిలియన్ అవుతుంది. సో ఇండియా బై 2047 సూపర్ పవర్గా ఎమర్జ్ అవ్వాలంటే ఇప్పుడున్న పొలిటికల్ లీడర్షిప్ వల్ల అయితే అయ్యేది నెక్స్ట్ టు ఇంపాసిబుల్. ఎందుకంటే మనకు యుఎస్ఏకు ఉన్నటువంటి $24 ట్రిలియన్ గ్యాప్, మనకు చైనాకు ఉన్నటువంటి $14 ట్రిలియన్ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని పూడ్చడం నరేంద్ర మోదీని బ్యాక్ ఎండ్ నుంచి నడుపుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళ వల్ల, వాళ్ళ ఎకనామిక్ పాలసీస్, వాళ్ళకంత బ్రెయిన్ స్ట్రామింగ్ కెపాసిటీ లేదు కాబట్టి ఇది నెక్స్ట్ టు ఇంపాసిబులే అని చెప్పేదానికి ఎలాంటి డిఫరెంట్ సెకండ్ థాట్ అయితే లేదు నాకు. అండ్ మనం చూసుకున్నట్లయితే మన ముందు ఉన్నటువంటి కంట్రీస్, అది జపాన్ అవనివ్వండి, జర్మనీ అవనివ్వండి, చైనా అవనివ్వండి, బట్ యుఎస్ అవనివ్వండి, లేకపోతే మన వెనకాతలు ఉన్నటువంటి కొన్ని కంట్రీస్ యూకే అవనివ్వండి, లేకపోతే ఫ్రాన్స్ అవనివ్వండి, ఇటలీ, అక్కడ లివింగ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, ఇండియాలో లివింగ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, ఇండియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఆ కంట్రీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది. మనం నంబర్ పరంగా చూసుకున్నట్లయితే ఏదో ట్రిలియన్స్లో పెరిగేదానికి ఆస్కారం ఉన్నప్పటికీ మన ఇండియాలో ఉన్న పావర్టీ లెవెల్స్ ఏంటి, అన్ఎంప్లాయ్మెంట్ లెవెల్స్ ఏంటి, వీటన్నిటిని కట్టడి చేయకుండా india ఆర్థికంగా ఎదుగుతుంది అని డబ్బాలు కొట్టుకోవడం ఏమాత్రం నేను రియాలిటీకి దగ్గరగా లేనట్టుగానే భావించాల్సి ఉంటుంది. ఏదన్నా ఒక సూపర్ పవర్గా ఎమర్జ్ అవ్వాలంటే ఫస్ట్ మ్యాన్ పవర్ని స్ట్రెంగ్తెన్ చేయాల్సి ఉంటుంది. మ్యాన్ పవర్కి కావాల్సినటువంటి హెల్త్, ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయాలి. ఈ నరేంద్ర మోదీ పైన లీడ్ చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం హెల్త్ సంగతి దేవుడెరుగు, కానీ కనీస ప్రాపర్ విద్య ఇచ్చేదానికి కూడా సాహసించని ప్రభుత్వం ఉన్నటువంటి తరుణంలో india సూపర్ పవర్గా ఎమర్జ్ అవ్వాలంటే మాత్రం డెఫినెట్గా ఈ బీజేపీ వల్ల అయ్యేదానికి ఆస్కారం అయితే ఎట్టి పరిస్థితుల్లో కనపట్లేదు. And Viksit Bharat by 2047 India global పవర్గా emerge అవ్వాలని వీళ్ళు ఏదైతే కలలు కంటున్నారో ఉట్టి ప్రజల్ని ఫూల్స్ని చేసి నెరేటివ్స్తో నడిచే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎకనామిక్ డేటా పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే మనము జర్మన్ని క్రాస్ అయ్యేదానికి ఇంకొక 5 సంవత్సరాలు పడుతుంది, మనం జపాన్ని క్రాస్ అయ్యేదానికి ఇంకొక 2 ఇయర్స్ పడుతుంది, చైనా దగ్గర దగ్గరికి వెళ్ళేదానికి ఇంకో 100 సంవత్సరాలు పడుతుంది, అమెరికాలో అయ్యేదానికి 200 సంవత్సరాలు పట్టేదానికైతే ఆస్కారం ఉంది. Thank you.